హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. ఇది కుప్పం కంగుంది కోట మేము విజిట్ చేసినటువంటి ప్లేస్ ఫ్రెండ్స్. జనవరిలో ఈ నూతన సంవత్సరంలో మేము వెళ్ళినటువంటి ప్లేస్ ఇది. కుప్పానికి నియర్గా ఒక 5-6 కిలోమీటర్స్ దగ్గరలో ఉంటుంది. చూడండి, పురాతనమైన రాజుల కాలంలో నిర్మించినటువంటి గోడలు ఇవి. అక్కడ క్లైంబింగ్ పోటీలు పెట్టినారు. ఆ ట్రెక్కింగ్, ఆ హిల్ని కంగుంది కోటను ఎక్కే పోటీలు అనమాట. ఈ విధంగా మేము బయటకైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. మాది టూ వీలర్లో వెళ్ళినాము అక్కడికి, మా ఫ్యామిలీ, నేను, మా కొడుకు, కూతురు, మా వైఫ్. ఇది బయట వ్యూ. లోపల అయితే చూడండి, రాజుల కాలంలో కాంపౌండ్ గోడ కానీ ఈ కొండ కానీ ఏ విధంగా సెలెక్ట్ చేసుకున్నారు. ఆ శిలలు పురాతన కాలం నుంచి రాజులు నిర్మించుకున్నటువంటి కోటలంట. ఒక 60-70 సంవత్సరాల నుంచి ఉందనుకుంటాను ఫ్రెండ్స్. ఇది కనుక్కున్నాను. వీడైతే చాలా అతి అక్కడ దిగంతని. ఇది వ్యూ చూడండి, పైనుండి తీసినాము, చాలా బాగా వచ్చింది. ఈ విధంగా మీరు ఈ న్యూ ఇయర్లో ఏ ఏ ప్లేస్లు విజిట్ చేసినారో కామెంట్ చేయండి. మీకు ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియో అయితే 18 మినిట్స్ వీడియో అయితే పెట్టున్నాను, సెండ్ చేసినాను ఛానల్లో. దీన్ని ఎడిట్ చేయడానికి టైం లేకుండా కొద్దిగా బిజీ వల్ల చేయలేకపోయినాను ఫ్రెండ్స్. ఎడిటింగ్ అయితే కొంచెం కొత్త, నాకు కూడా న్యూనే. చూడండి, అక్కడ దిగాంత ఆ పిల్లోడు ఎక్కేసినాడు దానిపైనకి. అక్కడ ఆంజనేయుని ముఖంలాగా కనబడుతుందంట కొండ, అందుకని దాన్ని సైడ్ వ్యూ నుంచి తీసుకున్నాం. హనుమంతుడి ఫేస్ లాగా ఉంటుందన్నమాట. ఈ దిగాంత్ గాడు కొద్దిగా హనుమంతుడే, చిన్నపిల్లోడు అప్పుడు హనుమంతుడు ఎలా ఉన్నాడు అలానే ఉన్నాడు వీడు. వీడి చేష్టలు ఎలాగో అలాగ దిగేసినాడు హ్యాపీగా. అయితే మేము చూడండి ఇక్కడ ఇల్లు, ఇది పేరిస్తే ఇన్ని బిల్డింగ్స్ ఇల్లు కట్టుకుంటామని ఒక నమ్మకం అక్కడ కట్టినారు. ఇంకా మంకీస్ కూడా ఫుల్గానే ఉన్నాయి, విజిట్ చేస్తున్నాయి. మీరు కూడా ఈ జనవరి 1కి న్యూ ఇయర్కి ఏ కొత్త వెళ్ళినటువంటి కొత్త కొత్త ప్లేసెస్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, మాకు మీ సపోర్ట్ని అందించండి. చూడండి ఈ విధంగా ఉంది కుప్పం కంగుంది కోట. మేము చూసినటువంటి మాకైతే బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే ఇచ్చింది. పైనుండి తీసినటువంటి వ్యూస్ అన్నమాట ఇవి. కాబట్టి మీరు కూడా వెళ్ళినటువంటి ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మా వీడియోస్ అదేవిధంగా మా ఛానల్లో పెట్టే వీడియోస్ అన్నీ ఆదరిస్తానని కోరుకుంటున్నాను. మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ న్యూ ఇయర్లో మీకు చాలా సుఖ సంతోషాలు కలగాలని, మీ కుటుంబం సంతోషంతో ఉండాలని ఆ మల్లప్ప స్వామి ఈశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈ వీడియో చూపిస్తున్నాను. Thank you friends, bye. వీడు నాగార్జున.